అందరికీ నమస్కారం. ఈరోజు తులసి మొక్క వల్ల ప్రయోజనాలు ఏంటి, అసలు ఎందుకు పూజిస్తారు అనే విషయాల గురించి తెలుసుకుందాము. ప్రాచీన కాలం నుంచి హిందువులు తులసి మొక్కను పవిత్రంగా కొలుస్తుంటారు. రోజు తులసిని పూజించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. శాస్త్రీయంగా కూడా తులసి ఇంట్లో ఉంటే మంచిదని విదేశీయులు కూడా భావిస్తున్నారు. అంతేకాకుండా తులసి ఇంట్లో ఉంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. తులసి మొక్కను ఎంతో పవిత్రంగా భావిస్తారు. పురాణాల్లో దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా వైష్ణవ సంప్రదాయాల్లో తులసిని ఎంతో భక్తితో పూజిస్తారు. మహిళలు ఉదయాన్నే లేచి తలస్నానం ఆచరించి తమ పసుపు కుంకుమలు పది కాలంగా ఉండాలని తులసిని పూజిస్తారు. తులసిని బృంద అని కూడా అంటారు. విష్ణువును ఆరాధించిన ఆమె ఆయన వివిధ అవతారాలకు సంబంధించిన పండుగల్లో తులసి ప్రస్థానం ఉంటుంది. కొంతమంది నమ్మకాల ప్రకారం భూమిపై తులసిని లక్ష్మీదేవి ప్రతిరూపంగా కొలుస్తారు. తులసి తీర్థం లేదా తులసి రసం భారతీయ సంప్రదాయంలో ప్రముఖ స్థానాన్ని కలిగి ఉంటుంది. దీన్ని సర్వరోగ నివారణగా భావిస్తారు. హిందూ సంప్రదాయం ప్రకారం మనిషి చనిపోయే ముందు నోటిలో తులసి తీర్థం పోస్తారు. తులసి ఇరవై నాలుగు గంటలు ప్రాణవాయువును వదులుతూ ఉంటుంది. తులసి శాస్త్రీయ నామము వచ్చేసి ఓసిమం టెన్యూయిఫ్లోరమ్. పురాణాల్లో తులసి మొక్కను కొలిచేందుకు రకరకాల కారణాలు ఉన్నాయి. స్వర్గం లేదా వైకుంఠం చేరేందుకు తులసి వారధిలా ఉంటుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా భక్తులు అంతిమ లక్ష్యమైన మోక్షసిద్ధికి తులసి ఎంతో మేలు చేస్తుంది. అంటే పుట్టుక, మరణించుట, మళ్ళీ జన్మెత్తుట అనే మానవ చక్రం నుంచి విముక్తి పొందే మార్గమే ఈ మోక్షం. ఇందుకోసమే సృష్టిలోని ప్రతి జీవి ఆశపడుతుంటారు. అంతేకాకుండా తులసి మొక్కను సనాతన ధర్మంలో వివిధ రకాల దేవతలు, పవిత్ర గ్రంథాలకు ప్రతిరూపంగా భావిస్తారు. అంతేకాకుండా లక్ష్మీదేవికి భౌతిక రూపమని, అందుకే తులసి మొక్కను ప్రతిరోజు ఎంతో భక్తితో కొలుస్తారు. తద్వారా మానసిక ప్రశాంతతను పొందుతారు. అంతేకాకుండా తులసి కోట ఇంట్లో ఉంటే ఏమైనా వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ప్రాచీన కాలం నాటి గృహాల్లో తులసిని పూజించేందుకు ప్రత్యేక స్థలాలు ఉన్నాయి. తులసిని పూజించేందుకు పరిక్రమ చుట్టుకొలత చేస్తారు. అందువల్ల సాధారణ జలుబు, దగ్గు, ఇతర వ్యాధుల నుంచి రక్షణ పొందేందుకు ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా తులసి ఇంట్లో ఉంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తులసి చుట్టూ ఉన్న పరిసరాలు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలి. నూనెతో దీపాన్ని వెలిగించాలి. కలశంలో నీరు తీసుకుని రెండు చేతులతో పట్టుకుని తులసి మొక్కకు నీరు పోయాలి. పసుపు, కుంకుమ, పూలు, ధూపాన్ని తులసికి సమర్పించాలి. తులసి శ్లోకం జపిస్తూ ప్రదక్షిణ చేయాలి. తులసి ఆకుల రసం ఆయుర్వేదంలోనూ ఇంటి వైద్య చిట్కాలలో విస్తృతంగా వాడతారు. జలుబు, తలనొప్పి, పొట్టకు సంబంధించిన వ్యాధులు, వాపులు, గుండె జబ్బులు, విషాహారాలు, మలేరియా వంటి చాలా రకాల రుగ్మతలను నయం చేయడానికి తులసిని వాడుతారు. తులసి ఆకులను ఎన్నో ఔషధ గుణాలున్నాయి.
ఈ ఆకులు నాడులకు ఔషధంలా జ్ఞాపక శక్తిని పెంపొందించేవిగా పనిచేస్తాయి. అంతేకాకుండా ఇంటి పెరట్లో తులసి ఉంటే రోగనిరోధక శక్తి పెరిగి జబ్బులు రాకుండా తోడ్పడుతుంది. ప్రతి సంవత్సరం కార్తీక శుక్ల ద్వాదశి రోజున తులసి మొక్కకు చెరుకు గడలతో పందిరి వేస్తారు. ఈ పందిరికి మామిడి తోరణాలు కట్టి తులసి మొక్కను పూలతో అందంగా అలంకరిస్తారు. అనంతరం పూజ చేసి భక్తి శ్రద్ధలతో తులసిని సేవిస్తారు. ఈ సంప్రదాయం చాలా ఏళ్ల నుంచి భారతదేశంలో ఉంది. దీపావళి ఉత్సవాలలో లాగే తులసి మొక్క చుట్టూ, ఇంటి చుట్టూ మట్టి ప్రమిదలతో దీపాలు పెట్టి అలంకరిస్తారు. భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో ఈ సందర్భంగా బాణసంచి కూడా కాలుస్తారు. ఉత్తర భారతదేశంలో, దక్షిణాన గౌడీయ వైష్ణవ సముదాయాలలో ఆ రోజును తులసి వివాహ లేదా తులసికి కృష్ణునితో శిలారూపంలో కళ్యాణం జరిగిన రోజుగా భావిస్తారు. ప్రతి ఒక్కరింట్లో తులసి మొక్క ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే తెచ్చి నాటండి. అలాగని దానికి రోజు పూజలు చేయాల్సిన అవసరం లేదు. ఒక గ్లాసు నీళ్లు పోస్తే చాలు, అది మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. మొక్కను ఎక్కడ నాటినా అక్కడ ఒక ప్రత్యేకమైన సువాసన వస్తుంది. అది వాతావరణంలో తాజాదనాన్ని నింపుతుంది. మానసిక స్థితిని కూడా తాజాగా ఉంచేందుకు, మనస్సును ఉత్సాహంగా ఉంచేందుకు సహాయపడుతుంది. అంతేకాకుండా తులసి ఆకుల కషాయాన్ని క్రమం తప్పకుండా తాగడం వల్ల మనసు ప్రశాంతంగా ఉండటమే కాకుండా శరీరంలోని అలసట కూడా తొలగిపోతుంది. తులసి ఆకులను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల క్యాన్సర్, గుండె సంబంధిత వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు, చర్మ సంబంధ వ్యాధులు రాకుండా రక్షణ ఇస్తుంది. వైరల్ ఫీవర్ విషయంలో తులసి ఆకుల కషాయాన్ని తాగడం వల్ల ఉపశమనం లభిస్తుంది. తులసి మొక్కను ఇంట్లో నాటడం వల్ల స్వచ్ఛమైన గాలి అందడంతో పాటు దోమల బెడద కూడా తగ్గుతుంది. దోమల కోసం రసాయన ఆధారిత హానికరమైన ఉత్పత్తులను ఉపయోగించే బదులు తులసి మొక్క సహాయం తీసుకోవచ్చు. తులసి ఆకుల్లో దోమల నివారణ గుణాలు కనిపిస్తాయి. ఎక్కడ తులసి మొక్కలు ఉంటాయో అక్కడ దోమలు కనిపించవు. కాబట్టి మీ పెరట్లో తులసి మొక్కలను ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. మతపరమైన మొక్కలుగా కాకుండా ఔషధ మొక్కలుగా చూడండి. వాటిని అధికంగా పెంచి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. తులసి కషాయం ఆకలి పెంచడంలో కూడా ప్రభావవంతంగా పనిచేస్తుంది. దంతక్షయం, పంటి నొప్పి మరియు చిగురు వాపు యొక్క నిర్వహణలో తులసి ఉపయోగపడుతుంది. కళ్ళు మరియు చెవుల కోసం తులసి ఆకులను ఉపయోగించడం వల్ల కంటి శుక్లము, కండ్లకలక వంటి బాధ నుంచి మనము ఉపశమనం పొందొచ్చు. ఇలా తులసి చెట్టును పెంచి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాము. Thank you for watching. Please subscribe my channel.